अभी ले लेगा, ले लेगा, अभी है तो ले लेगा।
எப்படி?
సబ్కో రంజాన్ ముబారక్. 26వ రోజు ఉపవాస దీక్షలో పాల్గొంటున్న ప్రతి ముస్లిం సోదరుడికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉండా. ఎంతో కఠోర దీక్ష ఇది. 30 రోజులు ఉపవాసం ఉండడం అనేది ఎంతో కఠోర దీక్ష. 26 రోజులుగా ప్రతి ముస్లిం సోదరుడు కూడా ఎంతో సంతోషంగా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉంటూ రంజాన్ పండుగ చేసుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ముస్లిం సోదరుడు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి రంజాన్ పండుగను ఘనంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా కడప నగరంలో ఉన్న అన్ని ఈద్గాలు, మసీదుల్లో కూడా నేను కూడా వారితో పాటు ఇఫ్తార్ ప్రోగ్రాంలు పాల్గొన్నందుకు నాకు పెద్ద అదృష్టంగా భావిస్తూ ఉండా. ప్రతి పండుగ రోజు కూడా అన్ని ఏర్పాట్లు చేసి కడప నగరంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఘనంగా ఏర్పాట్లు చేసి రంజాన్ పండుగను వారితో పాటు మేము కూడా పాల్గొని పండుగ చేసుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మర్కజ్ పెద్ద మసీదు
ఇబ్రాహీం ఖలీలుల్లా, ఇబ్రాహీం ఖలీలుల్లా మస్జిద్
ఇబ్రహీం ఖలీలుల్లా మసీద్ అతిపెద్ద మసీద్ ఇది. కడప జిల్లాలోనే పెద్ద మసీద్ ఇది.
జిల్లా
ఆ మసీద్లో ఈరోజు ఇఫ్తార్లో పాల్గొని కార్పొరేటర్ జఫ్రుల్లా గారు, తర్వాత జిలానీ బాషా గారు, మా ఆర్కిటెక్ట్ ఇమ్తియాజ్ గారు, వీళ్ళందరితో హబీబుల్లా గారు ఎక్స్ కౌన్సిలరు, వారందరితో కలిసి ఈ ఇఫ్తార్లో పాల్గొనడం మంచి ఏర్పాట్లు చేశారు.
హబీబుల్లా.
వారందరికీ కూడా మరొక్కసారి రంజాన్ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారములు. ముఖ్యంగా మన రంజాన్ మాసంగా వాసు శ్రీనివాసరెడ్డి అన్నగారు మన మర్కజ్ మసీద్కు రావడం మనకు చాలా సంతోషదాయకం. అంతకు మించి మనకు పండగలు ఏదైతే రంజాను, రాబో బక్రీద్ కూడా శాంతిలో భాగంగా ప్రతి ఒక్కరూ మన కడప జిల్లా వ్యాప్తంగా భిన్నత్వంలో ఏకత్వం అనే గుణంతో మనకు కడప వాతావరణం స్వచ్ఛమైన వాతావరణం, ఒక అందరూ కలిసిమెలిసి ఉండే వాతావరణం అన్న కల్పిస్తారని ఆశిస్తూ ఆయన ఇచ్చిన అభయం మేరకు అన్నకు ప్రతి ఒక్క శిరస్సు వంచి మనం ముస్లిం మైనార్టీ కూడా ప్రతి ఒక్కరితో ఆయనతో దీవిస్తూ తప్పకుండా రాబో వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ కూడా మన డివిజన్ ఏదైతే కమ్యూనిటీ వర్గం మొత్తం ఆశిస్తున్నారో అన్న తరపు నుంచి ఒక పండగ తర్వాత కూడా విజయవాడకు తీసుకెళ్లి ఒక నివేదిక గౌరవ ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి అందజేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కడపకు మా అన్న రావడం ఒక ముస్లిం వర్గానికి అండగా ఒక నిలబడతానని ఆయన నడవడిక, ఆయన ఆచరణ విధానం మనకు అన్నీ నచ్చి ఆయనకు ఎన్నుకోబడింది. తప్పకుండా మా యొక్క ఆశీస్సులను మా యొక్క అన్న మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన నిరూపించుకుంటూ మమ్మల్ని అండగా నిలబడతారని మనసారా కోరుకుంటూ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.